హాయ్ వ్యూవర్స్, నా వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా ఒక కార్డ్బోర్డ్ తీసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. దాని తర్వాత మందారాకులు తీసుకున్నాను నేను. మీ దగ్గర ఏ ఆకులు అవైలబిలిటీగా ఉంటే ఆ ఆకులు తీసుకోండి. రౌండ్గా టూ వే ప్లాస్టర్ సహాయంతో అంటించుకున్నాను. దాని తర్వాత చామంతి పూలు కానీ మీ దగ్గర ఎలాంటి పూలు ఉన్నా పర్లేదు, అవి టూ వే ప్లాస్టర్తో రౌండ్గా అంటించుకోండి. తర్వాత ఒక మంచి టేబుల్ వేసుకొని అట్రాక్టివ్గా ఉండే క్లాత్ని తీసుకున్నాను. కలర్ని మంచి కలర్, అట్రాక్టివ్గా ఉండే కలర్ని తీసుకుంటే చాలా బాగా వస్తుంది డెకరేషన్కి. తర్వాత నేను తయారు చేసుకున్న బ్యాక్ డ్రాప్ పెట్టి నా దగ్గర ఉన్న వినాయకుడి విగ్రహాన్ని పెట్టాను. తర్వాత ఫ్లవర్స్ ర్యాకలుగా చింపుకొని చుట్టూ వేశాను. కొంచెం క్రియేటివ్గా ఆలోచిస్తే మన దగ్గర ఉన్న బేసిక్ వస్తువులతోనే మనం చాలా బాగా డెకరేట్ చేసుకోవచ్చు. చాలా ఎలిగెంట్గా అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను అలా రేకలు చింపి చుట్టూరు వేసిన తర్వాత దేవుడికి నైవేద్యంగా మనం నా దగ్గర ఏమీ లేదు కాబట్టి ప్రజెంట్ యాపిల్ పెట్టుకున్నాను. మీ దగ్గర ఏ నైవేద్యం చేస్తే నైవేద్యం పెట్టుకోండి. ఫ్లవర్స్ పెట్టేసుకొని తర్వాత నేను పూజకు సంబంధించినవి పెట్టుకున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Happy Vinayaka Chavithi to all.